లక్షల మంది విద్యార్థుల్లో కుల మతాలకు అతీతంగా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది వారి జీవితాల్లో స్వర్ణంగా మలిచిన ప్రతిష్టాత్మక గీతం విశ్వవిద్యాలయంపై నీచ రాజకీయాలు చేయొద్దని టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు పట్టాభిరామ్ హెచ్చరించారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దివంగత నాయకుడు డాక్టర్ ఎంవివిఎస్ మూర్తి ఎంతో దూరదృష్టితో ఉత్తరాంధ్రలో ప్రతిష్టాత్మక గీతం ఇంజనీరింగ్ కాలేజీని పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో స్థాపించి నేటి వరకు కొన్ని లక్షల మంది విద్యార్థుల్లో ఉన్నత విద్యావంతులుగా తయారు చేసి దేశానికి అందించారన్నారు. అటువంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థపై తమ స్వార్థ ప్రయోజనాల కోసం వైసీపీ నాయకులు నీచ రాజకీయం చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ విధంగానే వైసీపీ నీచ రాజకీయాలు చేస్తే వచ్చే ఎన్నికల్లో ఇప్పుడున్న రెండు అంకెల్లో ఒకటి పోయి కేవలం ఒకే ఒక అంకెకు మాత్రమే పరిమితమవుతుందన్నారు.
ఒక బార్డర్ వేసి మేము స్వాధీనం చేసుకున్నామనే మాట చెప్పారు అప్పటి గవర్నమెంట్. అప్పటి మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు వెరీ క్లియర్గా చెప్పారు, ఇది ఎనిమిది వందల కోట్ల భూమి, ఎనిమిది వందల కోట్ల రూపాయల భూమి, దీన్ని మేము స్వాధీనపరుచుకున్నాం, ఇది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ స్వాధీనపరుచుకున్నామని క్లియర్ కట్గా చెప్పారు. మీ రోజు కూడా మీరు చూడొచ్చు. ఆఫ్టర్ that పరిస్థితులు మారి మన గవర్నమెంట్ వచ్చింది. అయినా సరే అధికారం ఉపయోగించి గోడ కట్టడం కానీ, లేకపోతే మళ్ళీ దాన్ని స్వాధీనపరచుకోవటం కానీ ఏది చేయలేదు. ఇప్పుడైనా మీరు ఎవరైనా వెళ్ళి పరిశీలించుకోవచ్చు. As it is and where it is condition. ఆ రోజుని ఆ గవర్నమెంట్లో ఏది పడగొట్టారో, ఎలా చేశారో ఆ ఈ రోజు కూడా అదే పరిస్థితుల్లో అక్కడ ఉంది. ఇవాళ ఏమో కబ్జాని మాట్లాడుతున్నావు, ర్యాలీలు అంటున్నావు, ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? మరి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఐదు వేల కోట్ల రూపాయల భూమి అని అంటాడు. అంటే మొన్న ఈ నాలుగైదేళ్లలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు అయిపోయిందా? అంత వాల్యూస్ పెరిగిపోయినాయా? పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయినాయి అంటే మేము చేసే అభివృద్ధి, మా గవర్నమెంట్ చేసే అభివృద్ధి మూలానే విశాఖ ప్రగతి పథంలో దూసుకుపోతుంది కాబట్టి పెరిగిపోయిందా?